కనిగిరి వాస్తవ్యులు రాజాల ఆదిరెడ్డి మరియు శారదా గారి పెళ్లి రోజు స్ఫూర్తిదాయక సేవా కార్యక్రమం. ఈరోజు కనిగిరి వాస్తవ్యులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు మరియు సమాజ సేవకులు రాజాల ఆదిరెడ్డి మరియు శారదా గారు తమ పెళ్లి రోజు సందర్భంగా divyang rakshak foundation ఆధ్వర్యంలో అభినందనీయమైన సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. వారి కుటుంబ సభ్యుల సహకారంతో ఈ కార్యక్రమం మరింత విశిష్టంగా సాగింది. ఈ సదుపాయం ద్వారా పొదిలి పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ జీవనాధారం లేని నిరుపేదలకు ఉత్తమ భోజనం అందించబడింది. అంతేకాక, నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వృద్ధాశ్రమంలో వృద్ధులకు పౌష్టికాహారంతో కూడిన సర్వప్రధాన భోజనాన్ని అందించడం ద్వారా మానవతా విలువలు చాటిచెప్పారు. రాజాల ఆదిరెడ్డి మరియు శారదా గారి సేవా దృక్పథం స్థానిక సమాజానికి మార్గదర్శకంగా నిలుస్తుంది. వారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ, ఇలాంటి సద్గుణ కార్యక్రమాలు మరింత మంది ప్రేరణ పొందేలా కొనసాగాలని మనసారా కోరుకుందాం.